ఆ మండుటెండలో మనమైతే అస్సలు నడవలేము అని అనిపించింది. ఆ అవ్వ దగ్గరికి అయితే వెళ్ళి ఒకసారి చూశాను. అంటే తన కాళ్ళ సైజు కూడా నాకు తెలియాలి కదా, అందుకని ఒకసారి వెళ్ళి చూసి చెప్పుల షాప్కి అయితే వెళ్ళాను. అవ్వ కోసం చెప్పులు కొని తీసుకెళ్ళి ఇవ్వాలనుకున్నాను. అవ్వకైతే చెప్పలేదు, జస్ట్ తనతో మాట్లాడి వచ్చేసాను. ఆ తర్వాత తీసుకెళ్ళాను. వద్దులే తల్లి, వద్దు నాకు వద్దులే అని చెప్పింది. కానీ నాకు ఆ అవ్వని అలా ఆ స్థితిలో వదిలేయడం నాకు నచ్చలేదు. కానీ మనం చేసే సహాయం ఎదుటి వాళ్ళకి అది ఉపయోగపడుతుంది అంటే అది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అంటే ఈ విధంగా చేస్తున్నదంతా ఏదో వీడియో కోసం చేస్తున్నాను అని అనుకుంటున్నారేమో, కాదండి. అది వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూసినప్పుడు నాకు కలిగే ఆనందం కోసం చేస్తున్నాను. కనీసం వాళ్ళు మన వల్ల హ్యాపీగా ఉండడం తలుచుకున్న ప్రతిసారి నేను ఇంకా చాలా హ్యాపీగా ఉండడానికి ఉపయోగపడుతుంది కదా. సో అందుకే ఈ సహాయాలన్నీ చేస్తూ ఉన్నాను. అలాగే ఇలాంటి అవ్వాతాతలకి ఆశ్రమం పెట్టాలని, వాళ్ళని కొంత కొన్ని రోజులైనా సరే వాళ్ళకి అన్నం పెట్టి వాళ్ళని కొన్ని రోజులు సంతోషంగా చూసుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. సో మీరందరూ సపోర్ట్గా నిలబడి మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను. ఆ అవ్వతో మాట్లాడినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఈ వీడియో చూసినప్పుడు ఏమనిపించిందో ఒకసారి చెప్పండి. ఎంత దాహంలో ఉంటే ఆ అవ్వ జ్యూస్ బాటిల్ ఎలా తాగేస్తుందో కూడా మీరు ఒక్కసారి గమనించండి. అంటే మనం దారిలో వెళ్తూ ఈ విధంగా ఏ చేసిన ఏ చిన్న సహాయమైనా సరే ఎదుటి వాళ్ళకు ఉపయోగపడితే దానికంటే సంతోషమైంది ఏదీ లేదు. మీకెవరైనా ఇలాంటి అవ్వాతాతలు కనిపిస్తే దయచేసి కొంచెం జాలి చూపి అలాంటి వాళ్ళకి చిన్న సహాయమైనా సరే చేయండి. ఈ ఎండాకాలం అసలు అవ్వాతాతలు తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. మనమే ఒక ఐదు నిమిషాలు ఆ ఎండలో నిలబడితే అస్సలు నిలబడలేని పరిస్థితి మనకే ఉంటుంది. అలాంటిది ముసలి వాళ్ళకి అంత ఎనర్జీ ఉండదు కదా. అవ్వని చూశారుగా, ఒక్క చిటికలో అలా తాగేసింది. నేను ఇచ్చిన అమౌంట్ అయితే అవ్వ తీసుకుంది. తర్వాత వెళ్ళిరా స్వామిని ప్రతిసారి మొక్కుతూ ఉందన్నమాట. ఆవిడకి చాలా సంతోషంగా అనిపించింది. ఆ తర్వాత అవ్వకి చీర కూడా ఒకటిచ్చి కట్టుకోమని చెప్పాను. వద్దు వద్దు, మూడో నాలుగో చీరలు ఉన్నాయి అనింది. కానీ అవి చాలా ఎక్కువ అవ్వ, అయినా పర్లేదు పెట్టుకో నీ దగ్గర అని చెప్పి ఇచ్చాను. తనకి ఎక్కడ పెట్టుకోవాలో తెలియట్లేదు. ఇంకొక చేతిలో తన డబ్బుల పర్సు ఉంటుంది కదా, అంటే జాగ్రత్తగా ముసలి వాళ్ళు ఆ పర్సును అలా జాగ్రత్తగా పెట్టుకుంటారు కదా, సో అదైతే ఆ చేత్తో అలాగే పట్టుకొని ఉందన్నమాట. సో నేనైతే చూశాను, ఇంకా ఓకే నేను ఇచ్చిన డబ్బులు అందులో పెట్టాలి కాబట్టి ఇంకా అలా పట్టుకొనే ఉందన్నమాట. సో నేనే తీసి పెట్టేసి జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పినప్పుడు అవైతే చాలా సంతోషంగా అనిపించింది నాకు. మీకేమనిపించిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేసి, ఫస్ట్ ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి అవ్వాతాతలకి మరింత సహాయాన్ని అందించడానికి, మనం ఆశ్రమం స్థాపించడానికి మీ వంతుగా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. అందరికీ thank you so much. ఇలాంటి అవ్వాతాతల సంతోషాన్ని చూడడానికి మన ఛానల్ని చూస్తూనే ఉండండి.